హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు vlog వచ్చి ఎర్రదుండు చెట్టు అనేది ఎలా ఉంటుందా, అది ఎందుకు వాడతారా అనేది, ఆ ఎర్రదుండు చెట్టు అనేది మీకు ఈరోజు అయితే చూపిస్తారనుకుంటున్నాను. ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్దాం రండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం రండి, పదాం రండి. ఇక్కడేను ఇంకా కొంచెం ముందుకెళ్తే వచ్చేస్తుంది రోడ్డు అంచు. నేను ఆ చెట్టు అయితే ఉండేది. నేను అంతకుముందు చూసినాను ఆ చెట్టు. ఆ చెట్టు గురించి అయితే చూపిస్తాను. ఆ చెట్టు ఎలా ఉంటుందా ఏందా అనేది వీడియోలోకి వెళ్ళి చూపిస్తాను, చూసేయండి. నేను
ఇదే ఈ చెట్టు చూపిస్తానని చెప్పాను కదా, ఇదేనా చెట్టు అయితేను. చెట్టు దగ్గరకు అయితే వచ్చేసాము. ఈ చెట్టుకైతే ఈ ఆకులకి మూడు రెక్కలుగా ఉన్నాయి చూడండి. ఆకులు అయితేను ఈ సన్నపూత ఎర్రపూతలాగా ఉంటది. దీనికైతేను పూలు అయితే పెద్దగా అయితే ఉండవు, సన్నగానే ఉంటాయి. దీనినే ఎర్రదుండు చెట్టు అని చెప్పని మేము అంటాము. మీ ప్రాంతంలో అయితే ఈ చెట్టుని ఏమంటారో, ఈ చెట్టు పేరు అయితే ఏమని పిలుస్తారో దాన్ని అయితే మాకైతే కామెంట్లో తెలియజేయండి. మేమైతే ఇది ఈ చెట్టుని ఎర్రదుండు చెట్టు అని చెప్పని అంటాము. కాయలు అయితే చూడండి, చిన్న కాయలుగానే ఉంటాయి. ఈ కాయలతో అయితే మేము చిన్నపిల్లలప్పుడైతే ఆడుకునేది. ఈ చెట్టు ఆరోగ్యానికి మంచిదన్నమాట. ఆరోగ్యానికి మంచిదంటే ఎలా మంచిది అనేది చెప్తాను. నోరు పూసింటే ఆ నోటికి ఈ యొక్క చెట్టు పాలు పోస్తారన్నమాట. ఈ పాలతో, ఈ చెట్టు పాలతో పండ్లు కూడా తోముకుంటారు అన్నమాట. తోమితే పండ్లు గట్టి పడతాయి అన్నమాట. అప్పుడు ఆ దినాలలో అలా చేసేది. ఇప్పుడైతే ఆ అయ్యే టూత్ పేస్ట్లు అవి బ్రష్లు అవి వచ్చి అవి వచ్చినందువల్ల ఇప్పుడైతే ఈ చెట్లు వాడరు. చెట్లు వాడటమే కాక అది కాక చెట్లు చెట్లు పుట్లు ఉండే దగ్గర అసలు సదరం చేసేస్తుంటున్నారు. ఇప్పుడు అసలు చెట్లే కనిపించవు. అప్పుడు ఎక్కడ పట్టినా అడవి ప్రాంతాలు కాబట్టి అడవి ప్రాంతాలలో ఎల్లవగా ఉండేది చెట్లు. ఇప్పుడు రోడ్డు పక్కన ఎక్కడైనా సరే ఎక్కువగా ఉండేది కాబట్టి అటు వచ్చినట్టు వచ్చి ఉదయాన్నే అటు వచ్చి ఆమెను ఆ కొమ్మ చించుకొని ఆ పాలు అనేటి నోట్లో వేసుకొని ఆమెను పండ్లు అయితే తోమేదన్నమాట అప్పుడు ఆ దినాలలో. చూడండి, ఇప్పుడు ఇక్కడైతే కొమ్మ ఇస్తాను. ఈ కొమ్మకైతే పాలు అయితే కారుతాయి. పాలు చూడండి, అంటే ఈ పాలు ఎలా ఉంటాయంటే సన్న తెల్లగా ఉంటాయి ఈ చెట్టు పాలు అయితేను.
గింజిలాగా ఉంటాయి అన్నమాట. గింజినట్టు తెల్లగా ఉంటాయి, ఆ జిడ్డు జిడ్డుగా ఉంటాయి. జిడ్డు జిడ్డుగా ఉండటం వల్ల అవి ఆ తెగుడు అనేది చూడండి ఎలా ఉన్నాయి, ఎట బొట్లు పడుతున్నాయి చూస్తున్నారా? ఇవేనన్నమాట పాలు బొట్లు పడుతున్నాయి చూడండి. ఆ డ్రాపు బొట్టు ఆ ఏలు మీద వేసుకొని ఆ ఏలుకి అట అంటించుకొని ఆ పనులు అయితే తోముకునేది అనమాట అప్పుడు ఆ దినాలలో. ఆ ఈ చెట్టు అందుకుగా దీన్ని వాడేదన్నమాట. కానీ ఈ కాయలు ఈ కాయలు అయితే చూస్తున్నారు కదా, ఈ కాయలు అంత కాడికి ఇక అయితే పెద్ద అయితే అవు ఉండేది, ఇక అంతే సైజు చిన్న కాయలేను ఈ చెట్టుకి అయితే ఉండేది. ఈ చెట్టు ఇందాక మీకు చెప్పాను కదా ఇంత ముందుగానే, మీరు ఏమనేది మాకైతే కామెంట్లో తెలిస్తే తెలుసుకుంటాము. మా ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి రకరకాలుగా ఉంటాయి. ఈ ఆకులకి రోడ్డు అంచున ఉండటం వల్ల దుమ్ము పడిపోతుంది ఈ చెట్టు అయితేను. ఈ చెట్టు ప్రదేశం చూశారు కదా.
ఆ చెట్టు చూశారు కదా, ఆ చెట్టు ఎందుకు పనికి వస్తుందా ఏందా అని అనేది ఆ వీడియోలో అయితే చూశారు కదా. ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అంత ముందుకు అంతవరకు సెలవు. Bye, thank you.